హాయ్ అండి, బిగ్ బాస్ చూస్తారా మీరు?
హాయ్. ఆ! చూస్తాం.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఇమ్మాన్యుయల్.
ఇమానియలా? ఇమ్మానుయేల్ గేమ్ ప్లే ఎలా అనిపిస్తుంది?
ఆ! బాగా ఆడుతున్నాడు ఆ- ఆయన. ఇంటెలిజెంట్ గేమ్స్‌లో గానీ, అన్ని టాస్క్‌లలో కూడా హీస్ ప్లేయింగ్ వెల్.
కొంచెం గట్టిగా మాట్లాడు. అలాగే ఇప్పుడు హౌస్లో కొన్ని నడుస్తున్నాయి కదా ట్రాక్స్, లవ్ ట్రాక్స్ అనేవి, అవి ఎలా అనిపిస్తున్నాయి మీకు చూసినప్పుడు?
హ్మ్. అంత ఏం అనిపిస్తలేదు. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఏదో ఒకటి అన్- అయితుంది, అలా అలా అయితుంది.
కానీ డిమాన్ పవన్, రీతు చౌదరి వీళ్ళిద్దరు అయితే మరీ లవర్స్ లానే అనిపిస్తున్నారా మీకు?
ఆ! వాళ్ళు ప్రతి దాంట్లో సపోర్టివ్‌గా ఉన్నారు. ఇద్దరు సేమ్ ఒక సింక్ ఉంది వాళ్ళిద్దరి మధ్యలో.
అంటే ఏ గేమ్ లో చూసినా కానీ వాళ్ళిద్దరే ఒక టీమ్ గా ఉండి ఆడుతున్నారు. అంటే ఆపోజిట్ లో ఉన్నా కానీ వాళ్ళిద్దరు ఇద్దరే సపోర్ట్ చేసుకుంటా ఉంటున్నారు కదా, అంటే ఆపోజిట్ టీమ్ కి మైనస్ అయిపోతుంది కదా, అది ఎలా అనిపిస్తుంది ఆ గేమ్ ప్లే అట్లా అట్లా ఆడటం?
అవును. అవును. గేమ్ పరంగా చూస్తే అది అంత మంచిగా అనిపిస్తలేదు. వాళ్ళిద్దరూ సెల్ఫ్ చూసుకుంటున్నారు. ఓన్లీ వాళ్ళు ఎవరైనా ఏమన్నా కానీ, కానీ వాళ్ళిద్దరిది మాత్రం ఒకరికొకరు నించుంటున్నారు.
అలాగే భరణి గారిని చూసుకుంటే చాలా మంది అంటే నెగిటివ్ గా అంటున్నారు, ఏమని నువ్వు గేమ్ ఆడడం తప్ప అన్ని ఉట్టి పుకార్లు మాట్లాడుతున్నావు, దొంగ మాటలు అన్ని మాట్లాడుతున్నావు, మాస్క్ పెట్టుకొని మాట్లాడుతున్నావు అనేసి. అది బయట చూసే ఆడియన్స్ కి ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఆయన ట్రూగా ఉన్నారా, ఫేక్ గా ఉన్నారా హౌస్ లో?
కొంతమంది ట్రూగానే, కొంతమంది ట్రూగా అనుకుంటున్నారు. కానీ నాకు ట్రూగానే అనిపిస్తుంది. మరి అంత ఏమనిపిస్తలేదు.
అలాగే ఇప్పుడు తనూజ ఎప్పుడు డాడీ డాడీ నాన్న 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 అంటూ తిరుగుతూ ఉంటది. అలాగే ఇప్పుడు దివ్య అనే అమ్మాయి వచ్చి మధ్యలో నాన్న నాన్న అంటూ తిరిగి వీళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ వచ్చింది, అంటే వీళ్ళిద్దరిని ఎడగొట్టేశారు అనేసి అంటున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు సె- మొత్తం దివ్య పైనే ఉండు, ఏ- అ- ఆమె ఏమన్నా ఏడ్చినా సరే ఈమె వెళ్ ఛీ, ఆ, వెళ్తున్నాడు ఈయన. తనుజని ఎక్కువ పట్టించుకుంటలేడు అని అయితే అర్థమవుతుంది.
కానీ నిన్న జరిగిన దాంట్లో మన ఆర్మీ పవన్ అలాగే తనుజ ఇద్దరు కూర్చొని కొన్ని క్వశ్చన్, పవన్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడు, నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం, ఇమ్మానుయేల్ అంటే ఇష్టమా, నేనంటే ఇష్టం. ఆ టైంలో అన్ని తనుజ అందరు ఎన్ని పేర్లు అడిగినా కానీ ఇమ్ము అనే అంటది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా ట్రాక్ ఉందా లేకపోతే అది ఒక బాండా?
ట్రాక్ ఏం లేదు, ఒక బాండ్ ఫన్నీగా బాగుంటుంది. ఇమ్మానుయేల్ కూడా the way he loves him మంచి కామెడీ అన్నీ బాగా ఎంజాయ్ చేస్తాం చూసినప్పుడు కూడా.
ఇమ్మానుయేల్ కామెడీ టైమింగ్ కానివ్వండి అవన్నీ ఎలా అనిపిస్తుంది మీకు హౌస్లో చూసి? అలాగే ఈ వీక్ మనకి ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నారనేసి ఒక ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నారనేసి అంటున్నారు, ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరు వచ్చా అంత ఐడియా లేదు.
అంటే కొంతమంది దివ్వెల మాధురి మాధవి వస్తారు అంటున్నారు, కొంతమంది అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళ చెల్లి రమ్య వస్తుంది అనేసి అంటున్నారు కదా.
అంటే అలేఖ్య చిట్టి పికిల్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్ గా ఉంది ఒకప్పుడు, ఇప్పుడు ఆవిడ వస్తున్నారు కదా, అంటే ఆవిడ వస్తే ఇప్పుడు ఏమైనా ఏమైనా బిగ్ బాస్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అంటే గేమ్ స్ట్రాటజీస్ అవన్నీ ఏమన్నా
కొంచెం మేబీ ఎవరు వచ్చినా చేంజ్ అవుతుండొచ్చు అని అనిపిస్తుంది.
ఓవరాల్ గా చూసుకుంటే ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే ఎవ్రీ సీజన్ కంటే ఈ సీజన్ the worst season, గలి అసలు కంటెస్టెంట్స్ మధ్యలో ఏమీ లేదు, జోష్ లేదు, సరిగ్గా గేమ్స్ ఆడట్లేదు అనేసి చాలా మంది అంటున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అలా ఈ సీజన్ కొంచెం డిఫరెంట్ ఉంది, ఒక కాంపిటీషన్ వైజ్ అయితే రన్ అవుతుంది, బాగానే ఉంది. మరీ వర్స్ట్ అని ఏం చెప్పలేము కానీ ఓకే.
కానీ కామనర్స్ ని తీసుకోండి, కామనర్స్ ని తీసుకోండి అనేసి కామనర్స్ చాలా గోల చేస్తుంటారు. వాళ్ళని తీసుకుంటే గేమ్ ఆడడం కన్నా వాళ్ళ గోల చేయడం ఎక్కువైపోతుంది, హౌస్లో చాలా గోల ఎక్కువైపోయింది, వాళ్ళ గేమ్ మీద కాన్సన్ట్రేషన్ కన్నా పక్కనోడి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నారు అనేసి అంటున్నారు.
ఆ, వాళ్ళు సెలబ్రిటీస్, వాళ్ళు హైలు ఉంటారు, మేము లో అన్న కొంచెం ఏదో ఉంది అన్నట్టు.
కానీ సెలబ్రిటీస్ ఆ హోదా ఏం చూపించట్లేదు, వాళ్ళతో కూడా మంచిగానే ఉంటున్నారు కదా, ఎందుకు
వాళ్ళు కొంతమంది బాగుంటున్నారు, వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అంతే, దానికి ఎవరేం చేయలేరు.
అంతే అంటారు. ఓవరాల్ గా మీరు మీరు ఏమంటారు ఓవరాల్ బిగ్ బాస్ గురించి ఏం మాట్లాడతారు?
It is an entertainment show. ఈ సీజన్ ఇంకా కొంచెం బాగానే ఉంది. ఓకే.
అలాగే నాగార్జున గారి హోస్టింగ్ అంటే వీకెండ్ మొత్తం వీళ్ళు ఆడతారు, వీకెండ్ నాగార్జున గారు వచ్చేసి వాళ్ళందరినీ రోస్ట్ చేయడం అంటే ఎవరు తప్పు చేశారో వాళ్ళనే నిందిస్తున్నారా లేకపోతే కొంతమందిని ఫేవరెటిజం ఏమైనా చూపిస్తున్నారా నాగార్జున?
నేను వెయిట్ చేసేదే నాగార్జున కోసం, నాగార్జున సార్ కోసం. ఎవ్రీ నేను ప్రతి సాటర్డే సండే అస్సలు మిస్ కాను. వీకెండ్స్ మిస్ అయినా వీక్లో అయినా అని ఈ వీకెండ్స్లో మాత్రం అస్సలు మిస్ కాను.
ఎందుకు నాగార్జున గారు అంటే అంత?
అంటే ఆయన ఫ్యాన్ అని కూడా కాదు నేను, కానీ ఈవెన్ అందరినీ మంచి చెప్తాడు, ఒకవేళ తిట్టాలన్నా మంచిగా తిడతాడు, కరెక్ట్ పాయింట్స్ అడుగుతాడు, ఓకే అనిపిస్తుంది.
అంతే అంటారు.
అన్ అందరు హోస్టింగ్ వాళ్ళు ఇప్పటికీ నాగా వీరు ఎన్టీఆర్ నాని చేశారు, కానీ నాగార్జున మాత్రం సార్ మాత్రం చాలా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఉన్న వాళ్ళు?
ఇప్పుడు ఎవరు
సంజనా లేకపోతే తను వేరే వాళ్ళ భరణి గారా లేకపోతే పవన, డెమన్ పవన,
శ్రీజ అని అనుకుంటున్నాం.
శ్రీజ ఎలిమినేట్ అయితే బాగుంటుంది
అను- అనుకుంటున్నాం. అంటే తను ఒలవడం తప్ప ఇంకేమీ అంత లేదు కదా అట్లా అని.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.